పొద్దుతిరుగుడు పూలు తెలుసా పొద్దు తిరుగుడు పూలు తెలుసా ఏం స్పెషాలిటీ పొద్దు తిరుగుడు పూలు స్పెషాలిటీ సూర్యుడు ఎక్కడుంటే అవి అక్కడ తిరుగుతుంటాయి అధికారం వచ్చినప్పుడు అధికారం ఎక్కడుంటే అక్కడ తిరిగేటువంటి నాయకులు కొంతమంది వస్తూ ఉంటారు మన దగ్గరికి రాజకీయ పొద్దుతిరుగుడు పూలు ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి వేదిక మీద ఉన్న మేం కానీ మండలాల్లో పల్లెల్లో ఉన్న మీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాజకీయ పొద్దుతిరుగుడు పూల పట్ల రాని నిలబడి ముందు మన కోసం అంగీకరించుకోండే వాళ్ళు మన కోసం కట్టిపట్టుకొని నిలబడిన వాళ్ళు ఆ తర్వాత వాళ్ళకు కూడా చేద్దాం ఇది రాజకీయంగా మనందరికీ ఒక శిలాశాసనం లాగా తల్లో ఉండాల రాజకీయాల్లో మనం అందరికీ చేద్దాం కానీ ముందు మన కోసం అంగీకరించుకోండి వాళ్ళని మాట్లాడించడానికే మిగిలిన వాళ్ళ జోలికి పోదామనేటువంటిది మనం అందరం కూడా ఎందుకంటే పూర్వం పెద్దలు చెప్పినాడు దున్నేటప్పుడు దూరం పోయి కోసేటప్పుడు కొడవలు ఎత్తుకొని వచ్చినాడంట ఈ పాటికి క్యూలో ముందు ఉంటారు వాళ్ళే ఎందుకంటే బాగా బయట పోయి ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని వచ్చిన దున్ని దున్నినోడు అలసిపోయి ఎవడో శక్తి కింద పట్టుకుంటాడు కోసటం కడవులు ఎత్తు తెల్లారే వాడే వచ్చింటాడు ముందుకి సో రాజకీయాల్లో మనం అందరం ఈ రెండు విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి పదే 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 నేను చెప్తా ఉంటా మా వాళ్ళకి చెప్తా ఉంటాం మన జిల్లా వాళ్ళకు కూడా రాష్ట్రంలో కూడా మన అందరికీ ఇవి దృష్టిలో ఉండాలి రాజకీయాల్లో ఇవి లేకపోతే మన తెలుగుదేశం పార్టీ బలమైన పునాదుల కోసం ఎవరైతే జెండాని మోసేదాని కోసం ఇబ్బందులు పడ్డారో వాళ్ళు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది అనే కుటుంబ చేస్తూ ఉన్నాం